హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లోనైతే మంచి రెసిపీ అండి చికెన్ కబాబు. తెలుసు కదా, మీరు చాలా వరకు బయటనే తెచ్చుకొని తింటారు, ఇంట్లో ఎప్పుడు చేసుకోరు కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా మంచిగా అండి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం పెరుగు, కొంచెం నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలండి, కలర్ఫుల్ కోసం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపి దీన్ని మంచిగా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలండి, ఎందుకంటే ముక్కకు మసాలాలు అంతా పట్టాలి కాబట్టి. ఉప్పు కూడా మనం సరిపోని వేసుకోవాలండి, కొంచెం ఎక్కువైనా మళ్ళీ ముక్కకు అంత ఉప్పు ఉప్పు అవుతుంది, చూసి వేసుకోండి. కారం మసాలాలను బట్టి ఉప్పు వేసుకోవాలి మనము. కొంచెం లైట్గా కలర్ఫుల్ కోసం కలర్ వేసుకోవాలండి లైట్గా, అది మీద ఆప్షనల్ అనమాట. పసుపు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదనుకుంటే అవసరం లేదు. అవి మంచిగా నానేయండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మన కబాబు సీకులు ఉంటాయి కదా, సీకులకు మంచిగా గుచ్చుకోవాలండి. అన్నీ కూడా నీట్గా గుచ్చుకున్న తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలే ఉండాలండి, పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా కూడా ఉండొద్దు. చిన్నగా ఉంటే అవి మగ్గిపోయి చిన్నగా అయిపోతాయండి ఇట్లా రేకుల్లాగా. కొంచెం మీడియం సైజ్ ఉంటేనే మంచిగా మనకు తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంచిగా నీట్గా చేసుకోవాలంటే దీంట్లో బొగ్గులు 100% నిండుగా ఉండాలి, మంచిగా ఫైర్ రావాలండి. సో ఎప్పుడైతే మనకు ఫైర్ సరిగ్గా రాదో, దాంట్లో నుంచి నిప్పుల నుంచి వేడి రాదో, అవి సరిగ్గా ఉడకక కొంచెం బొగరు వాసన వస్తాయండి. ఇంకే ప్రాబ్లం ఉండదు. బొగ్గులతో మంచిగా నీట్గా కాల్చుకోవాలి. గ్యాస్ మీద అయితే అస్సలు కాల్చుకోలేము, గ్యాస్ మీద అసలు కావండి. ఒకవేళ గ్యాస్ మీద కూడా పెట్టొచ్చు కదా అని ఇట్లా స్టాండ్ లాగా పెట్టి అసలు కాదు, అట్లా బొగ్గుల మీదనే మంచి టేస్ట్ వస్తుంది. మనం ఇది కొంచెం గాలి కొంచెం మగ్గిన తర్వాత దీని మీద మనం నెయ్యి అయినా సరే బటర్ అయినా సరే అప్లై చేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ముక్క కూడా ఇంకొంచెం మంచిగా ఉడుకుతుందండి అది అప్లై చేసుకోవడం వల్ల. కొద్దిసేపు ఒక 45 మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలండి బొగ్గుల మీద. మనకు బొగ్గులు మనకు అర్థమైపోతుంది ఈజీగా. బొగ్గులు ఎక్కడ సైడ్ అయితే అయిపోతే అన్నీ ఒక దగ్గర, కానీ మళ్ళీ మనం సెకండ్ సైడ్ పెట్టినప్పుడు అట్లా పెట్టుకోవచ్చు అండి. మంచిగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట తెచ్చుకున్న దానికన్నా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. మంచిగా ఉడికిపోయి ఇట్లా మగ్గిపోతాయండి, మంచిగా కొంచెం క్రిస్పీగా ఉంటుంది, కొంచెం.